Hi friends, welcome to JANU'S KITCHEN. ఈ వీడియోలో మనం మహిళలు hanuman విగ్రహం పాదాలు ఎందుకు తాకకూడదో తెలుసుకుందాం. హనుమంతుని శక్తి గురించి మనం ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఇక ఆంజనేయ స్వామి అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది. భయాలను తొలగించి ధైర్యం అందించమని ఆ భగవంతుడిని అందరూ పూజిస్తారు. ఆంజనేయ స్వామిని విగ్రహాలను పాదాలను మహిళలు అస్సలే తాకకూడదు, స్వామివారిని పూజించకూడదు అని మన పెద్దవారు చెబుతూ ఉంటారు. కానీ చాలామంది మహిళలకు హనుమంతుడిని పూజించడం ఇష్టంగా ఉంటుంది. దీంతో మహిళలు ఆంజనేయ స్వామిని పూజించాలి అంటే కొన్ని నియమ నిబంధనలు పాటించాలి. అసలు మహిళలు hanuman విగ్రహాన్ని ఎందుకు తాకకూడదు, దీని వెనుక ఉన్న కారణమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మత విశ్వాసాల ప్రకారం హనుమంతుడు ఆజన్మ బ్రహ్మచారి. అయితే కొన్ని గ్రంథాల ప్రకారం హనుమంతుడికి వివాహం జరిగిందని, పుత్రుడు కూడా ఉన్నాడు అని చెబుతారు. కానీ హనుమంతుడు పెళ్లి చేసుకోవడం వెనుక ఓ పెద్ద కారణం ఉంటుంది. తన గురువు అయిన సూర్య భగవానుడు హనుమంతుడికి తొమ్మిది ప్రధాన విద్యలలో ఐదు నేర్పించి మిగిలిన నాలుగు విద్యలు కేవలం పెళ్ళైన వారికి మాత్రమే నేర్పిస్తారు అని చెప్తాడు. దీంతో ఆంజనేయ స్వామి ఆలోచనలో పడిపోయి సూర్య భగవానుని కోరిక మేరకు ఆయన కుమార్తెను పెళ్లి చేసుకొని తనలో ఐక్యం చేసుకుంటాడు. ఆ తర్వాత మిగిలిన విద్యలు నేర్చుకుంటాడు. ఇక హనుమంతుడు ప్రతి స్త్రీని తన తల్లిగా భావిస్తాడు. తల్లిగా భావించే ఆడవాళ్ళు కొడుకు పాదాలను తాకరాదు అంటారు కదా, అందుకే hanuman విగ్రహ పాదాలను తాకకూడదంట. ఈ వీడియోలో మనం మహిళలు hanuman విగ్రహాన్ని పాదాలను ఎందుకు తాకకూడదో తెలుసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.